Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chiluka Praveen. ఒకసారి మనం మార్నింగ్ న్యూస్ లోకి వెళ్దాం. దయచేసి ఎవరైతే మార్నింగ్ న్యూస్ లోకి వచ్చిందో మన వ్యూవర్స్ కావచ్చు, మన మిత్రులు కావచ్చు, తెలంగాణ మీద మమకారం, ప్రేమ, తెలంగాణ ప్రజల పట్ల నిబద్ధత, తెలంగాణ ప్రజల కష్ట నష్టాలలో తోడుండేవారు ఎవరైనా కూడా ఒకసారి మన ఛానల్ని ఫాలో అవుతున్న వారు తప్పకుండా ఈ రోజు న్యూస్ని కొంచెం ఎక్కువ మందికి షేర్ చేయగలరని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఈరోజు న్యూస్లో కొంత మనము ఒక పసి పాపను, ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఒక పసి బిడ్డను ఆదుకోవాల్సిన బాధ్యత మన భుజాల మీద వచ్చి పడింది. కాబట్టి తలొక్క
ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు.
చేయి వేసి ఆ పసిపాపను, ఆ పసిగుడ్డును మనం కాపాడుకోవాలి. ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వాలు వైద్యాన్ని ఖరీదు చేయడం వల్ల, పిరం చేయడం వల్ల, అందుకరాని రీతిలో ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ దోపిడీ చేయడం వల్ల సామాన్యునికి వైద్యం అందే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి మన వ్యూవర్స్ అందరూ, దండం పెట్టి చెప్తున్నా నేను, మన వ్యూవర్స్ అందరూ దయచేసి పసిపాపకు కొంత సహాయాన్ని అందించాలని కోరుకుంటున్నాం. మా కోసం మేము అడుగుతలేము. దయచేసి ఒక పసిపాప ప్రాణాలను కాపాడడానికి మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. అమ్మాయి ఆ ప్రాణాన్ని కాపాడండి. ఇదే ఒకసారి చెప్తా, దీని లోతుల్లోకి పోయినాక ఇంకా పూర్తిగా చెప్తా. Teenmar Mallanna నమ్మి 3 కోట్ల ఆస్తిని కోల్పోయిన Teenmar Mallanna టీం ఖమ్మం జిల్లా అధ్యక్షులు నా మిత్రులే. పాప ప్రాణాపాయ స్థితిలో ఉన్నది. దయచేసి ఒక బీరు మందం పైసలు కాదు మీకు. మొన్న ఒక మిత్రుడు అన్నాడు, అన్న బీర్లు తాగొచ్చా లేదా అని ఒక కామెంట్ పెట్టిండు. దయచేసి ఆ మిత్రులతో పాటు అలాంటి మిత్రులందరికీ మీకు దండం పెట్టి చెప్తున్నా, ఒక్క రోజు మీ ఒక్క రోజు ఖర్చు కాదనుకొని దయచేసి ఇక్కడ మేము ఇచ్చిన నెంబర్కి 6300975596 ఈ నెంబర్కి మీకు తోచినంత సాయం చేయండి. పాప ప్రాణాపాయ స్థితిలో ఉన్నది. దగ్గర దగ్గర 20 లక్షల రూపాయలు అవసరం పడ్డాయి పాప ట్రీట్మెంట్ కోసం. సమాజంలో మనం ఉన్నాం కాబట్టి తలొక చేయేస్తే పాప ఆరోగ్యం మనం కాపాడిన వాళ్ళైతాం, పాపను ప్రాణాపాయ స్థితిలో నుండి మనం ఆదుకున్న వాళ్ళమైతాం. దయచేసి మన ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటారు, మీకు ఒక్కరోజు ఖర్చు మీరు కాదనుకొని ఇక్కడ మేము ఇచ్చిన నెంబర్కి సాయం చేయండి, పాప ప్రాణాన్ని కాపాడండి. ఇక ఈ 3 కోట్ల ఆస్తి ఎట్లా కోల్పోయిన్లు, ఈయన కోసం ఏమేం చేసిండ్లు, Teenmar Mallanna అనే ఒక నయవంచకుని కోసం ఏం చేసిండ్లు, ఈ ఖమ్మం జిల్లా Teenmar Mallanna టీం అధ్యక్షుడు అన్న సంజీవ్ రావు అనేది వాళ్ళు వచ్చిండ్లు. నేను మాట్లాడతా. సురేష్ రా. తమ్ముడి పేరు ప్రశాంత్. ఎక్కడ మీరు?
సురేష్
సురేష్, సారీ, వీళ్ళ తమ్ముడి పేరు ప్రశాంత్. సురేష్, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
కొంచెం గట్టిగా మాట్లాడు. ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
ఏమైంది
మేము ఏంటంటే ఆ పాపకి ఆరోగ్యం బాగలేక మనం హాస్పిటల్లో జాయిన్ అవ్వటం జరిగింది ఖమ్మంలోనే.
పాప?
తర్వాత తనకి ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు ఎంఆర్ఐ స్కానింగ్ ద్వారా మనకి మెజెంటీస్ అనే అదే వ్యాధి వచ్చిందని తెలిసింది. మెజెంటీస్ అనేది ఏంటంటే పిల్లల్లో వచ్చే రేర్ కేసు, మెదడువాపులోనే రేర్ కేసు అనమాట.
ఓకే.
దానివల్ల ఏంటంటే ప్రాణాపాయం కూడా జరగవచ్చు అనేది మనకి డాక్టర్లు చెప్పిన విషయం. తర్వాత తనని ట్రీట్మెంట్ పరంగా మనం విజయవాడలో న్యూరో సర్జన్ ఉందంటే అక్కడికి కూడా తీసుకెళ్ళాం. తీసుకెళ్ళినా కానీ అక్కడున్న వైద్యులు సరిగ్గా వైద్యం అందించకపోవటం వల్ల తనకి ఎక్కువ ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం వచ్చి ఆ వ్యాధి తీవ్రత పెరిగి తనకి ఫిట్స్ కూడా అటాక్ అయ్యి అన్కాన్షియస్లోకి వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. దానికోసం అక్కడి నుంచి మనం హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాం. హైదరాబాద్లో రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ కూడా ఒక 10 నిమిషాలు అర్ధగంట ట్రీట్మెంట్ ఇచ్చి తన పరిస్థితి బాగలేదు, మీరు అర్జెంటుగా తీసుకుని వెళ్తే తీసుకుని వెళ్ళండి, లేకపోతే ఇక్కడ జాయిన్ అవ్వాలంటే ఇమీడియట్లీ ఒక 10 లక్షల వరకు కట్టాలన్నారు. అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే మన వైద్యానికి సంబంధించి అన్ని ఖర్చు పెట్టున్నాం. ఒక 7-8 లక్షలు అక్కడ ఖర్చు పెట్టాం. తర్వాత అక్కడ నుంచి మనం పారామిత కొత్తపేటలోని పారామిత హాస్పిటల్ తీసుకొని వస్తే అక్కడున్న డాక్టర్లు వాళ్ళు చెక్ చేసిన తర్వాత ఆ పాప క్యూర్ అవుద్ది కాబట్టి చాలా టైం పట్టింది, ఇది రేర్ కేసు, ఇది సివియర్గా ఉంటుంది, మీరు అది భరిస్తా అంటే అడ్మిట్ అవ్వండి అన్నారు. ఆ టైంలో మేము అడ్మిట్ అయ్యాం. అడ్మిట్ అయిన తర్వాత తనకి ఫస్ట్ రోజు నుంచి కొంచెం రికవరీ అవుతూ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది ఒకదాని మెజెంటీస్ అనేది మెదడువాపుకు సంబంధించింది కాబట్టి మిగతా పార్ట్స్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఇది కళ్ళ మీద, మొత్తం బ్రెయిన్లో అనేది ఇది దానివల్ల ఏంటంటే కళ్ళు చూపు తగ్గటం, అంతేకాక తను మనం ఎక్కువ డైరెక్ట్ ఇన్ కోమా పారామిత హాస్పిటల్లో
ఇప్పుడు ఏ హాస్పిటల్లో ఉన్నారు? ఎంత ఖర్చు అవుతుంది అన్నారు?
వాళ్ళు వచ్చేసి 20 lakhs వరకు అవుతుందని చెప్పారు. ఇది ఎస్టిమేషన్ కాపీ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చారు. ఇది మనం నిత్యం ప్రజల్లో సర్వీస్ చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. ప్రజలకు ఏ అవసరం ఉన్నా మనం చేస్తూనే ఉన్నాం.
ఇదేనా పాప? ప్రస్తుతం ఇట్లున్నది, ఒకసారి చూపియండి.
చాలా యాక్టివ్ అన్న.
ఎన్ని సంవత్సరాలు పాపకు?
13 నెలలు.
13 నెలలు.
చాలా తను కొంచెం కొంచెం రికవరీ అవుతుంది. కాన్షియస్ నుంచి కొంచెం రికవరీ అవుతుంది.
ఇది పాప పరిస్థితి అయితే ఇది. దయచేసి మిత్రులు ఎవరున్నా మనము ఒక రోజు ఖర్చు కాదనుకొని మానవత హృదయంతో దయచేసి చేతులెత్తి దండం పెడుతున్నా. చిన్నపిల్లలు మన ఇంట్లో అందరు ఉంటారు. ఆ పాపలు ఇక మనం ఎంత వాళ్ళను మనం ప్రాణం కంటే ఎక్కువ కూడా ప్రేమిస్తాం. మన ప్రాణం పైన పెద్దగా బాధపడం కానీ వాళ్ళ ప్రాణాలకు చిన్నది ఏమైనా కూడా తట్టుకోలేని విధంగా మనకు వేదన కలుగుతుంది. దయచేసి పాప పరిస్థితి చూసింది కదా, మీరు ఎవరైనా సాయం చేయాలనుకుంటే, ఎవరు సాయం చేయాలనుకున్నా నేను మరొకసారి చెప్తున్నా, దయచేసి మనము ఆల్రెడీ తమ్నేల్లో పెట్టినాము, మళ్ళీ పెడతాం, ప్రత్యేకంగా వీడియో కట్ చేసి కూడా పెడతాం. ఒక్కరోజు మన ఖర్చు కాదనకుండా ఆ పాప వైద్య ఖర్చుల నిమిత్తము కొంత సహాయాన్ని మీరు సంపాదించిన సహాయాన్ని చేయండి. మనం బీర్లు తాగుతాం, ఆ రోజు ఏదో ఒక వ్యసనాలతోటి కొన్ని చేస్తాం, ఆ పైసలు ఖర్చు పెడతాం, వాటిని ఇలాంటి మంచి పనుల కోసం వినియోగించండి. మనం ఛాయ్ తాగే పైసలు, మనం జ్యూసులు తాగే పైసలు, మనం బిర్యానీ బీర్లు తాగే పైసలు, మందు తాగే పైసలు ఇలాంటి మంచి కార్యాల కోసం వినియోగించాలని మీ అందరికీ చేతులు ఎత్తి దండం పెడుతున్నా. ఇక ఇది పక్కన పెడితే ఇక తను ఎవరు అనేది చెప్తా నేను. ఇది ఒక్కసారి చూడండి, ఈ ఫోటోలు చూడండి ఒకసారి. ఈ ఫోటోలు ఏంటంటే ఇది చూడండి, జేసీబీ, ఇదన్నీ చూడండి. Teenmar Mallanna టీంకి సంబంధించి నాన్న పేరు సంజీవరావు, ఖమ్మం జిల్లా మెయిన్ సిటీలో రోటరీ నగర్లో వీళ్ళు నివాసం ఉంటారు.
మళ్ళా అంటే సంజీవరావు.
రోటరీ నగర్కి ఆనుకొని Fatima hospital sir, Fatima hospital, Mamata hospitals, Mamata hospitals పక్కన వీళ్ళు ఒక ఎన్ఎస్టి మార్ట్ ఫుడ్ కోర్ట్ అని పెట్టింది.
అది Mamata hospital.
దగ్గర దగ్గర 3 కోట్లతో పెట్టింది.
3 కోట్లు బ్యాంక్ లోన్స్, బ్యాంకులతో
3 కోట్ల రూపాయలతోటి బ్యాంక్ లోన్ తీసుకొని ఇగో ఈ పెద్ద ఎన్ఎస్టి మార్ట్ అనేది ఫుడ్ సెంటర్ పెట్టింది. ఇక దీని వెనక ఉన్న స్టోరీ 2 నిమిషాలలో చెప్తా, దయచేసి వినండి. ఎందుకంటే వీళ్ళు ఎట్లా ఆర్థికంగా చితికిపోయిన్లు. ఇప్పుడు పాప ఆరోగ్యం, పాప ప్రాణాపాయ స్థితిలో ఉంటే డొనేట్ అడగవలసిన దుస్థితి దాకా, ఆ పరిస్థితి దాకా ఎందుకు వచ్చిందంటే చెప్తా. మేము పాదయాత్ర చేసినాం, 1650 కిలోమీటర్ల పాదయాత్ర చేసినాం. వరంగల్లో మొదలైన పాదయాత్ర అటు ఖమ్మం, అటు నుంచి నల్గొండ వచ్చి హుజూర్ నగర్లో ఇటు వచ్చి ముగించుకున్నాం.
హుజూర్ నగర్లో కూడా పనిచేసి
ఈ క్రమంలో ఇది అప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది, అప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది.
కన్స్ట్రక్షన్లో ఉంది.
2020లో ఈ ఎన్ఎస్టి మార్ట్ అనేది కన్స్ట్రక్షన్లో ఉంది.
కన్స్ట్రక్షన్
దగ్గర దగ్గర 30 మందిని వీళ్ళ
స్టేయింగ్
ఇంట్లోనే స్టే చేసినాం మేము. ఇక్కడ పడుకోవడం, వీళ్ళు ఫుడ్ అండి పెట్టడం.
ఫోటో
ఇంకా వీళ్ళ నాన్న తమ్ముడు రాలేదు.
వీళ్ళు మొత్తం ముగ్గురు అన్నదమ్ములు ఫ్యామిలీ మొత్తం Teenmar Mallanna పాదయాత్రకు 20 రోజుల పాటు ఈ కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్లో పడుకున్నాం, వీళ్ళ ఇంట్లో తిన్నాం.
ఫ్యామిలీ అని
3 కోట్ల రూపాయలు. ఎప్పుడైతే ఇది Teenmar Mallanna ఇలా స్టే చేసిండు, Teenmar Mallanna ఇల్లు ఉన్నాడు అని తెలిసి తర్వాత ఓడిపోయిన తర్వాత ఈ బిల్డింగ్ మీద కక్ష కట్టిండు. ఎవరు?
అక్కడున్న మంత్రులు
జూపూడి, ఆయన పేరేం పేరు మంత్రి?
పువ్వాడ
పువ్వాడ అజయ్ కుమార్. పువ్వాడ అజయ్ కుమార్ ఇగో ఈ బిల్డింగ్ మీద కక్ష కట్టి ఇగో ఇంత మంచిగా ఉండే, రోజుకు 2-3 లక్షల కౌంటర్ అయ్యేదట.
ఇది వాళ్ళదే వెహికల్స్ అన్ని మళ్ళా
ఇవన్నీ Teenmar Mallanna అప్పుడు ఇట్లా కన్స్ట్రక్షన్లో ఉండే, ఇట్లా కన్స్ట్రక్షన్లో ఉండే. ఇక్కడే పడుకున్నాం మేము. దీనికి కొంచెం దూరంలో 100 అడుగుల దూరంలో వీళ్ళు ఇల్లు ఉండేది. ఇగో ఇదే, ఇవంతా ఇక మేమే వీళ్ళంతా ఈ దీంట్లో పడుకునేది మేము. ఇగో వీళ్ళ నాన్నగారు సంజీవరావు అన్న, ఈ సంజీవరావు అన్న హుజూర్నగర్లో కూడా ఇదే Teenmar Mallanna ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు 2019లో నేను పోయినా అన్న పోయిండు, ఇద్దరం పోయినాం. అక్కడ కూడా 10 రోజులు వర్క్ చేసాం హుజూర్ నగర్లో. అప్పుడు సంజీవరావు అన్న తిరిగిన ఫోటోలు, ఇది పాదయాత్రలో మేము ఉన్న ఫోటోలు. సంజీవరావు అన్న అంటే Teenmar Mallanna టీంలో తెలియని వ్యక్తి లేడు. 20 రోజుల పాటు వీళ్ళింట్లోనే ఉన్నాము.
ఒక
గెలిచినాక పోయినలా మరి ఏమన్నా సాయం కోసం?
అన్న మొన్న పోయామన్నా, ఇది హాస్పిటల్కి సంబంధించే పాపకు బాగలేదు కానీ కనీసం మనం అన్ని సంవత్సరాలు అన్న కోసం పనిచేసామని పోయాం.
గెలిచిండు కదా మొన్న పోయినలా,
పోతే కనీసం రెస్పాన్స్ లేదు.
ఏమన్నారు?
ఏమంటుండు, చూశారు, చూసి ఏదో ఒకటి చేద్దాంలే వెళ్ళు అంటారు. అలా అని తర్వాత నేను 3-4 రోజులు అట్టే తిరిగాను, క్యూన్యూస్ ఆఫీస్ చుట్టే తిరిగాను. కనీసం ఇంతవరకు కూడా ఒక స్పందన లేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు,
ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదు.
కనీసం రెస్పాన్స్ అంటే మేము పనిచేసిందే తన కోసం, మా ఫ్యామిలీని మొత్తం అందరం ఆయన గెలుపు కోసం అప్పుడు నిలబడ్డప్పుడల్లా ఆయనకి ఎక్కడ పాదయాత్రలో ఎక్కడ స్టేయింగ్ కావాలన్నా మేమే ఇప్పించాం. ఆయన ఖమ్మం మొత్తం ఆయన వచ్చిన కాడ నుంచి ఏదైతే పాదయాత్ర స్టార్ట్ అయిన కాడ నుంచి ఎండింగ్ మన ఖమ్మం దాటేంత వరకు నేలకొండపల్లి దాకా కూడా స్టేయింగ్ మనమే ఇచ్చాం.
ఏది మొత్తం ఈ ఖమ్మం మొత్తం మీరే చూసుకున్నారు, ఖమ్మం మొత్తం మీరే చూసుకున్నారు తెలుసు.
స్టేయింగ్ ఎక్కడ ఫంక్షన్ హాల్ దొరికితే అక్కడ మాట్లాడి స్టేయింగ్ ఇప్పించటం అవన్నీ చేసినా కానీ కనీసం ఆయన సెకండ్ టైం కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం, తర్వాత ఎమ్మెల్సీగా వేసినప్పుడు కూడా మనమే మీటింగ్లు కండక్ట్ చేయటం, తన పేరు మీద కార్యక్రమాలు చేయటం, ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా మనమే దగ్గరుండి కలెక్టర్లకు నివారణ ఇవ్వటం. ఆ టైంలో ఎవరు ముందుకు కూడా రాలేదు.
అవును.
ఆ సిచ్యువేషన్లో కూడా మనం అక్కడున్న పెద్దలను కూడా ఎదిరించి చాలామంది అన్నారు, ఎందుకు ఆయన గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్నాడు కదా, మీరు ఈ టైంలో ఇలా రిస్క్ చేయటం అవసరమా? రిస్క్ కాదు, అక్కడ ఒక బహుజనవాదం అనేది పెద్ద ఎత్తున ఉన్నది. ఆ బహుజనవాదం ముందుకెళ్ళాలని మనం పూర్తి స్థాయిలో సహకరించి ఫ్యామిలీలు కూడా స్టేయింగ్ కూడా ఆయన ఎక్కడికి పోతే అక్కడ స్టేయింగ్ ఉంటాం, ఫ్యామిలీకి కూడా దూరంగా ఉంటాం. అంత చేసినా కానీ కనీసం స్పందించలేని మల్లన్న ఇలా చేస్తారని మనం అనుకోలే.
అప్పుడు ఇది కూలగొట్టేటప్పుడు ఈయనకు షెల్టర్ ఇచ్చిందని కూలగొట్టిందా?
అవునన్న, షెల్టర్ ఇచ్చారని గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా ఉన్నామని
ఈయనకు షెల్టర్ ఇచ్చి అప్పుడు ఇదే లొల్లి జరిగిందా?
అదే లొల్లి అన్న చెప్పినాం.
చెప్పిండ్లా పోయి
చెప్పినా కానీ కనీసం అన్న నేను చూసుకుంటలే అంటాను కానీ చూసుకునేది ఎక్కడా కనపడట్లేదు.
ఇట్లా తీసేసిండ్రు, మన ఎన్ఎస్టీ మాట తీసేసిండ్రు.
తీసేసిరని కూడా చెప్పాం. చెప్పినా కానీ కనీసం స్పందన కరువైంది ఆయన నుంచి లేదు.
లేదు. మళ్ళా నేను ఎప్పుడో బయటకు వచ్చేసినాక కూడా మన వాళ్ళు నమ్మి ఉన్నారు, ఏదో జరుగుతుంది అని నమ్మి ఉన్నారు. నేను చెప్పిన ఒక్కడు ఉండకండి, వాడు చాలా పెద్ద దుర్మార్గుడు, ఈ వ్యవస్థకు ప్రమాదం వాడు అని చెప్పిన. 3 కోట్ల రూపాయల బిల్డింగ్ ఈ 20 రోజుల పాటు మమ్మల్ని సాధిండు.
అశోక్ అన్న కరోనా వచ్చినా కానీ మేము హాస్పిటల్
అశోక్ అన్న కరోనా వస్తే వీళ్ళే హాస్పిటల్లో ఉండి కాపాడిండ్రు. వైజాగ్ నుండి ఒక అశోక్ అన్న అని వచ్చిండు. ఈనోవా అయినదే కదా, ఈ ఇనోవా అయినదే, ఈ ఇనోవా అయినదే.
నేత ఆయనది నేత అశోక్
నేత అశోకు మాలవారి సామాజిక వర్గం, సిరిసిల్ల నుండి పోయి వైజాగ్లో సెట్ అయ్యిండు. వైజాగ్లో స్టీల్ ప్లాంట్లో వాళ్ళ నాన్న జాబ్ చేసేది. అక్కడి నుండి ఏదో బహుజన ఉద్యమం ఒకటి Teenmar Mallanna ముందటేసుకున్నాడు అని తెలిసి అక్కడి నుండి తక్కువ ఇక్కడికి ఊరికొచ్చిండు. ఆయనకు కూడా పాదయాత్రలో ఖమ్మం పోయినప్పుడు కరోనా వచ్చింది. కరోనాతో సావు బతుకులో పోయిండు, ఒక్క రూపాయి పెట్టలే అశోక్ అన్నకు.
ఒక్క రూపాయి పెట్టారు.
ఏడ్చిండు పాపం, చచ్చిపోతాడో తెలియక ఏడ్చితే వైజాగ్ నుండి ఉరికొచ్చిండు హుటాహుటిన వాళ్ళ కుటుంబ సభ్యులు. 3 లక్షల రూపాయలు అయినాయి ఆ రోజు.
3 లక్షలు అయింది.
ఏదో హాస్పిటల్, అది ఆరోగ్య హాస్పిటల్.
ఆరోగ్య హాస్పిటల్
ఆరోగ్య హాస్పిటల్లో దగ్గర దగ్గర 15 రోజులు ఉంటే ఒక్క రూపాయలే, కనీసము కరోనా చూడడానికి రాలే, జెండాల
చూడటానికి మామూలుగా జనరల్ చూడటానికి కూడా, అంటే వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి కూడా ఏదో ఒకటి భరోసా ఇవ్వటానికి కూడా రాలేదు.
వాళ్ళ ఫ్యామిలీ పరామర్శించడానికి రాలేదు, చూడలేదు. మేమున్నాం దగ్గర, ఇక వీళ్ళ కుటుంబం ముఖ్యం. మేమంటే అక్కంచెలు మళ్ళీ 15 రోజుల తర్వాత అక్కంచెలు బయలుదేరినాం మళ్ళీ నల్గొండ పాదయాత్ర ఉన్నాను. వీళ్ళ కుటుంబం కంటికి రెప్పలా కాచుకున్నది. ఇంకోటి కూడా చెప్పాలి, మీ ఇంట్లో నేను 4 రోజులు పడుకున్న జ్వరం వచ్చి 4 రోజులు వీళ్ళ ఇంట్లో నాకు షెల్టర్ ఇచ్చింది. ఇక్కడ నుంచి తీసుకపోయి నన్ను 4 రోజులు ఇంట్లో పడుకోబెట్టుకున్నారు. నువ్వు మాట్లాడవలసిన నీ స్టేజీల మీద, నీకు జ్వరం వచ్చి నీకు కరోనా సోకితే మళ్ళీ ఇదంతా ఆగమైపోతుంది అని వీళ్ళమ్మ కన్న తల్లిలాగా నన్ను చూసుకున్నది 4 రోజులు. ఇటువంటి వాళ్ళు నీ వల్ల 3 కోట్ల ఆస్తి కోల్పోయి ఇప్పుడు వీళ్ళ పాప ప్రాణాపాయ స్థితిలో ఉంటే గెలిచినాక నీ ఆఫీస్కి వస్తే కనీసం ఫోన్ లిఫ్ట్ చేయవు, ఆఫీస్కి పోతే కనబడ్డా?
కలవడు.
కలవలే.
ఫస్ట్ 2 టైమ్స్ కలిశాడు. తర్వాత 2-3 సార్లు వస్తే అన్న వస్తాడు కూర్చో, అన్న వస్తాడు కూర్చో అని మా అక్కడ ఉన్న పిఏ చెప్పటం, వెళ్ళిపోయాడు.
మీ ముందటనే వెళ్ళిపోయిండు. మళ్ళీ మనిషి ముఖం చూడడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ ఏమంటాడు, Teenmar Mallanna టీమ్ సొసైటీ పెట్టి 200 మందికి గుండె ఆపరేషన్లు చేయించిన అంటాను. అరే నువ్వు గుండె ఆపరేషన్లు చేయించిన అన్ని అబద్ధం రా, పచ్చి అబద్ధం. మనమే కదా ఉన్నది, ఎవరికన్నా ఒకళ్ళ గుండె ఆపరేషన్ చేయించిండే వీడు.
అవునన్న, లేదు నాకు అసలు నేత అశోక్ అన్న కరోనా వస్తేనే దగ్గరికి కూడా పోలేదు.
అరే గుండె దగ్గర రానియలేదు.
నీ గుండె ఆపరేషన్ పక్కన పెట్టరా, ఆ అబద్ధాలు మాట్లాడి ఈ బిడ్డకు 10 లక్షల రూపాయలు కావాలి అర్జెంటుగా.
కనీసం
10 లక్షలు వద్దురా, మీరు పోయి డొనేషన్ చేయమని అడిగినలా, లేకపోతే ఇక్కడ ఇట్లా వార్తలు చెప్పమని అడిగినలా?
అంతే. జనరల్గా అయితే హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడమన్నా, ఇది మనకి ఇప్పుడు జరుగుతున్న ట్రీట్మెంట్ అంతే కంటిన్యూ చేసి మేము బ్యాక్ ఎండ్లో ఉంటాం, సపోర్ట్ ఇస్తాం, మేము సహాయం పరంగా మేము ఉంటాం, ఇబ్బంది లేదు, మీరైతే ట్రీట్మెంట్ కంటిన్యూ చేయండి అని చెప్పమన్నా ఒక మాట.
సాయం చేయండి, అది లేదు.
అది లేదు.
న్యూస్లో చెప్పమంటే న్యూస్లో చెప్పలేదు. ఈ డొనేట్ చేసి అయినా నీ దగ్గర వందల కోట్లు ఉన్నాయి, ఒక్క 10 లక్షలు నీ కోసం దగ్గర 5 సంవత్సరాలు పనిచేసిండ్రు మీరు, హుజూర్ నగర్ నుంచి పనిచేసిండ్రు మీరు.
5 సంవత్సరాలు
హుజూర్ నగర్ నుండి పనిచేస్తే ఒక్క 10 లక్షలు, 10 లక్షలు కూడా అవసరం లేదు. నువ్వు గిట్లనే మాలాగా
హాస్పిటల్లో ట్రీట్మెంట్కి చెప్పమన్నా, అట్లీస్ట్ మేము సపోర్ట్ ఉన్నాం, మా వాళ్ళే కొంచెం ట్రీట్మెంట్ బెటర్ ఇవ్వండి, మేము సహకరిస్తా ఎంతైనా అనేది ఒక్క మాట చెప్పలేకపోయిండు తను.
చెప్పలే చూడు,
చెప్పలే. కనీసం ఒక్క మాట చెప్పున్నా హాస్పిటల్ ఇంకొంచెం ట్రీట్మెంట్ నడిచేది.
ట్రీట్మెంట్ నడిచేది. ఇప్పుడు ఎమ్మెల్సీ కాబట్టి ఆ చూసో చూడకో ఆ ఖర్చులు తగ్గించేటోళ్ళు, ప్రభుత్వం ఉన్నది వాళ్ళది, చెప్తే ఫ్రీగా కూడా ఇచ్చేటోళ్ళు కదా, ఫ్రీగా కూడా ఇచ్చేటోళ్ళు.
ఎమ్మెల్సీ కాబట్టి ఖర్చు ఇచ్చేటోళ్ళు.
నిజంగా నీకేమాత్రం మానవతావాదం ఉన్నా ఇప్పుడు తక్షణమే సురేష్ని పిలుచుకొని నువ్వు 10 లక్షల రూపాయలు ఇవ్వాలి. 6 నెలల పాటు ఆపరేషన్ అయినాక మళ్ళీ బెడ్ రెస్టే ఉంటుంది, ఖచ్చితంగా బెడ్ రెస్టే ఉంటుంది.
బెడ్ రెస్ట్, బెడ్ రెస్ట్ అన్న వాళ్ళు 7-8 నెలలు చెప్పారు.
ఎన్ని నెలలు చెప్పిండ్రు? 7-8 నెలలు చెప్పిండ్లా? మామూలుగా అయితే ఒక 6 నెలల పాటు బెడ్ రెస్ట్ అంటారు.
తను రికవరీ కావాలి కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటారు.
ఎన్ని సంవత్సరాల పాపకు?
13 నెలలు.
13 నెలల పాప. గుండె ఆపరేషన్లు చేయించిన అని ప్రగల్భాలు పలకడం, అబద్ధాలు చెప్పడం కాదు. నిజాయితీ ఉంటే ఇగో మన టీం సభ్యుడు, మాకంటే ముందున్నోడు వీళ్ళ నాన్న, వీళ్ళు మాకంటే ముందు హుజూర్ నగర్ నుండి నీ కోసం పనిచేసిన వాళ్ళు. నువ్వు వందల కోట్ల ఎదుగుదలలో ఇలాంటి బిడ్డల శ్రమ, ఇలాంటి బిడ్డల ఆ శ్రమ, చెమట చుక్కలు, వాళ్ళ త్యాగము, వాళ్ళ డబ్బు అన్నీ ఉన్నాయి. ఇలాంటి బిడ్డల శ్రమ ఉన్నది, ఇలాంటి బిడ్డల చెమట చుక్కలు ఉన్నాయి, ఇలాంటి బిడ్డల డబ్బు ఉన్నది. నీకోసం డబ్బు పెట్టిండ్లు, నీకోసం వాళ్ళ షెల్టర్ ఇచ్చిండ్లు, నీకోసం తిరిగిండ్లు, నీకోసం వృధాగా వాళ్ళ జీవితాలను కూడా 5 సంవత్సరాలు పెట్టిండ్లు. కనీసం ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చి పాప ప్రాణాన్ని కాపాడలేని దుర్మార్గుడిగా తయారైనవంటే నువ్వు ఈ సమాజానికి ఏమక్కరకొస్తావు Teenmar Mallanna? ఇదా నీ పరిస్థితి. నువ్వేం బాధపడకు, ఈ ప్రజలే ఉన్నారు, ఈ ప్రజలే ఖచ్చితంగా సాయం చేస్తారు. దయచేసి ఈ న్యూస్ని షేర్ చేయండి. దయచేసి వీళ్ళ పాపకు సంబంధించి నెంబర్ చెప్పండి బ్రదర్ ఒక్కసారి మళ్ళీ.
630 6
663
00 97
00 97 55 96.
55 96.
ఈ నెంబర్కి ఫోన్పే గూగుల్ పే ఉంది కదా, ఈ నెంబర్కి దయచేసి మీకు తోచినంత సాయం చేయండి.
ఉందన్న.
మన రోజువారీ ఖర్చు కాదనుకోండి, నేను దండం పెట్టి చెప్తున్నా, దయచేసి. ఇప్పుడు మన లైవ్ని దగ్గర దగ్గర 600 మంది చూస్తుండ్రు. 600 మంది మనిషికి 100 రూపాయలు కొట్టినా, 600 మంది మనిషికి 100 రూపాయలు కొట్టినా ఓ 1,00,000 రూపాయలు ఒట్టిగా జమ అవుతుంది వాళ్ళకు. 10 లక్షలలో 1 లక్ష సాయం చేసిన వాళ్ళం అవుతాం. 1 లక్ష మనం సాయం చేసినామంటే, ఒక 100 రూపాయలు వాళ్ళకు కొట్టినామంటే ఈ రోజు మనం తినకుండా కూడా మన మనసు చాలా నిర్భరంగా చాలా గర్వంతో ఉంటుంది మనకు. ఒక రోడ్డు పంటి పోతా అంటే ఒక బిచ్చగాడికే 10 రూపాయలు వేస్తే దానం చేసినామనే ఆత్మసంతృప్తి ఉంటుంది మనకు. అలాంటిది ఒక పాప ప్రాణాన్ని కాపాడినామంటే మనకు ఎక్కర్లేని ఉత్సాహం, ఎక్కర్లేని ఒక శక్తి, ఎక్కర్లేని సంతోషం మిగులుతుంది మనకు. ఆ సంతోషం కోసము ఒక పాప ప్రాణాన్ని కాపాడినామనే ఒక ఆనందం కోసం, ఒక ఆత్మసంతృప్తి కోసం మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాం, ఎన్నో రకాల వ్యసనాలకు డబ్బులు ఖర్చు పెడతాం. దయచేసి ఈ నెంబర్కి ఫోన్పే గూగుల్ పే ద్వారా కొంత సాయాన్ని ఇవ్వండి. అరే అంతెందుకన్నా మీరంతా ఛాయ పైసలు వేయండి అని ఒక దొంగ బతిలాడితే కోట్ల రూపాయలు వేసిండు. ఛాయ పైసలు వేయండి అని ఒక దొంగ బతిలాడితే కోట్ల రూపాయలు వేసిండు. ఇక్కడ జెన్యున్గా ఒక చిన్న పాప, 13 నెలల చిన్న పాప ప్రాణాపాయ స్థితిలో ఉన్నది. మరి అలాంటి దొంగకు ఛాయ పైసలు వేసి కాపాడిన వాళ్ళు, కోట్లకు పడగలు ఎత్తిచ్చిన వాళ్ళు మీరు ఒక పాప ప్రాణాన్ని కాపాడలేరా? ఖచ్చితంగా కాపాడతారనే విశ్వాసం ఉన్నది నాకు. ప్రజలు ఖచ్చితంగా ఒక దొంగను కాపాడిన్లు, ఖచ్చితంగా ఒక పాప ప్రాణాన్ని కూడా కాపాడతారనే విశ్వాసంతో మీ అందరికి అడుగుతున్నా. ఈ వీడియో కట్ చేసి స్వయంగా మళ్ళీ పెడతా, దయచేసి సాయం చేయండి. సురేష్ తప్పకుండా ఇది సాయం చేస్తారని ప్రజలు అనుకుంటున్నా, తప్పకుండా చేద్దాం. ఇది కూడా ఏదో విధంగా అక్కడ ఆరోగ్య శాఖ మంత్రి గారికి కూడా ఒక లెటర్ రాసి, తెలిసిన ఎమ్మెల్యే ద్వారా లెటర్ రాపించే ప్రయత్నం.
హాస్పిటల్ ఇది ఎస్టిమేషన్ లెటర్ హాస్పిటల్ నుంచి వచ్చింది మనకి.
15 లక్షలు వేసింది కదా, రేర్ కేస్, ప్రతిమా హాస్పిటల్స్.
అది రేర్ కేస్ అన్న, పిల్లల్లో చాలా తక్కువ.
ఇది 15 లక్షల రూపాయలు కావాలి దగ్గర దగ్గర. ఓకే, ప్రజల దగ్గర నుంచి వెళ్ళి చేతనైనంత మనం ఫండ్ కలెక్ట్ చేద్దాం, తప్పకుండా మళ్ళీ ఒకసారి వేద్దాం. ఇగో ఇది మల్లన్నను నమ్మి 3 కోట్లు మోసపోయిన్లు, మల్లన్న దగ్గరికి పోయి సాయం అడిగితే మళ్ళీ ఇవ్వలేదు. ఇది ఇక్కడ కొందరు అవలేగాన్లు వస్తారు, వాటిని పట్టించుకోకుర్రి. ఇక కూర్చో సురేష్, హాస్పిటల్లో పని ఉంటే వెళ్ళు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, తప్పకుండా ఏదో ఒకటి చేద్దాం.